మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు జొన్న రొట్టె చేస్తున్నా.
జొన్న పిండి ఏది?
ఇది జొన్న పిండి, జొన్న పిండి తీసుకోవాల్సిన. ఇప్పుడు ఇది పిండిని జల్లెడ పట్టుకుందాము. జల్లెడ తీసుకున్నా, ఇప్పుడు జల్లెడ పట్టుకుందాం.
సో ఎంతైనా తీసుకోవచ్చా పిండి?
పిండి ఎంత అంటే మనకు రొట్టెలకి ఎంత కావాలని అంత.
అదే మనకు రొట్టె సరిపోయేటంత, కానీ ఇక కప్పులు ఏం లేవు, ఒక కప్పు రెండు కప్పు అట్లా అంటారు కదా.
ఇక నేను అందాజ పొంటి కప్పులతో చూపిస్తాను. నేను ఇప్పుడు అందాజ పొంటి చూపిస్తాను. నాకు తెలిసిన కాడ జల్లెడ పడుతున్నా. ఇక ఎన్ని రొట్టెలు అయితే అన్ని రొట్టెలు, అన్ని రొట్టెలు అని కూడా కాదు, ఎక్కువ తక్కువ పిండి అయితే జల్లెడ పెట్టి పెట్టుకుంటాము. మనకు కావాల్సిన రొట్టెలు చేసుకుంటాము. నాలుగా ఐదా ఆరా అన్ని పిండి అయితే జల్లెడ ఎక్కువనే పట్టుకోవాలి. రొట్టెలు చేసేటప్పుడు మళ్ళీ జల్లెడ పట్టాలంటే ఇది అనిపిస్తుంది. ఏం లేదు, మంచిగా కడిగి ఎండ కోసి పట్టించుకొచ్చినా కానీ ఏదో మనకు మళ్ళీ డౌట్ గిన్నెలు ఉంటుంది కదా, నల్లలా ఏమైనా పడుతుంది చేస్తుంది అని. ఇక జల్లెడ పట్టుకున్నాం కదా, ఏమి వెళ్ళలేదు కానీ ఏమైనా నల్లలా పడుతుంది అని చెప్పి ఇక పట్టుడు జల్లెడ పట్టుడు అయిపోయింది పిండి. ఇప్పుడు బొగాలు పెట్టుకొని కొన్ని నీళ్ళు పోసుకోవాలి, కొన్ని ఉడుకు గురించి చాలు. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి కదా, ఈ నీళ్ళు మసినప్పుడు కొంచెం ఇలా జొన్న పిండి వేసుకోవాలి. దీన్నే ఉడుకు అంటాం. కొన్ని నీళ్ళు పోసి ఇలా పెట్టుకోవాలి. నీళ్ళు మసిలినాక కొంచెం పిండి వేసి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని దించుడే, మళ్ళీ పెట్టుడు ఏముండదు. ఇట్లా కొంచెం అంత పిండి ఇట్లా, ఇది ఉడుకు అంటే ఇది జిగిరానికి, జొన్న పిండి జిగిరానికి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు పెంక పెట్టుకుందాము. జొన్న పిండి తీసుకుందాము. ఈ సన్నగాలనేది ఏం లేదు, మనం చేసుకోవచ్చు. ఇది ఒక జొన్న పిండి తీసుకున్నాం కదా, కొంచెం మాత్రమే తీసుకోవాలి గింత.
సో వేడి పెట్టిన పిండి ఉంది కదా, అది కొంచెం తీసుకోవాలి.
ఇది ఉడుకు అంటాము, జిగిరానికి ఉడుకు అంటాము. ఇంకింత అంతా తీసుకోవాలి రొట్టెకు, ఇంతే మస్తు అవుతుంది. ఇది కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటే ఇట్లా తీసుకోవాలి.
ఇట్లా ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలకు ఇట్లా ఒక్కొక్క రొట్టె పిసుకొని చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే మనం ఎన్ని రొట్టెలు అంటే అన్ని రొట్టెలు చేసుకోవచ్చు. ఒక్కసారి విసికి పెడతాం కదా, ఆ పిండి తెలియదు, నాలుగు ఐదు అవుతాయా ఆరు అవుతాయా, ఓపిక లేకపోతే మళ్ళీ పిండి తీయనీకి రాదు. ఇట్లా అయితే నువ్వు రెండు రొట్టెలు చేసి కూడా పక్కన జరగచ్చు. ఇది మళ్ళీ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దుగాల కూడా చేసుకోవచ్చు. ఇట్లా జిగిరానికి బాగా పిసకాలి. ఇట్లా ఇది ఉంది కదా, దీని బలం మీద ఒత్తుకోవాలి. ఇంకా ఇట్లా ఇప్పుడు రొట్టె చేసుకుందాం. ఇక కొన్ని నీళ్ళు అంటించుకోవాలి చేతికి. ఇట్లా చేసుకొని కొంచెం పొడి పొడి పిండి వేసుకోవాలి. ఇట్లా కొట్టుకోవాలి. కొంచెం పొడి పిండి చేయి కంటించుకోవాలి. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు అలవాటు ఉంటుంది రొట్టెలకు. నేనైతే ఇట్లా కొడతా. కొంతమంది రొట్టె అయిన దగ్గర ఇట్లా మొత్తం కొడుతూ ఉంటారు. నేను రొట్టె అయిన దగ్గర మొత్తం కొట్టలేను, ఒక చేతితోనే కొట్టుకుంటా. కొంచెం సాగినాక ఇట్లా రెండు చేతితో కొడతా
సో ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు.
చేస్తాం. మేము చేసే విధానం ఇది. పెంక కాగిందేమో చూద్దాము. ఒక నీళ్ళ సుక్కేసి కాగింది. ఇట్లా ఇట్లా చేయి పెట్టి ఇట్లా తీసుకోవాలి.
ఇప్పుడు రొట్టెకి నీళ్ళు రుద్దుకుందాము. నాకు చేతితో అలవాటు, నేను చేతితో రుద్దుకుంటా. అందరికీ అలవాటు ఉండదు కదా. ఇంకా బట్టతో కూడా రుద్దుకోవచ్చు, బట్ట వేసి. నాకేమో బట్ట అలవాటు లేదు, చెయ్యి అలవాటు. ఇట్లా రొట్టెకి మంచిగా నీళ్ళు రుద్దుకోవాలి. ఈ రొట్టె కాలాలి. ఈ రొట్టె ఇట్లా పొంగుతుంటుంది కదా, మంచిగా కాల్చుకోవాలి రొట్టె. ఇంకా ఇట్లా అనగానే పొంగుతూ ఉంటుంది రొట్టె. కాలింది అంటే రొట్టె ఇట్లా జరుగుతుంది. ఇట్లా మలిపేసుకోవాలి మళ్ళీ. రొట్టె మాత్రం మంచిగా కాల్చుకోవాలి. ఇలా ఒత్తుకుంటా కాల్చుకోవాలి. ఈ అంచులు కావాలి. రాణాల గురించి ఇలా నిదానంగా చూపిస్తాను నేను. ఇట్లా ఇట్లా ఈ అంచుల పాటు కాలేదు, పిండి పిండి ఉంటుంది కదా, ఇట్లా కట్టుతాం, ఇట్లా అనుకుంటా ఇట్లా తింపుకుంటా ఇలా కాల్చుకోవాలి. ఇట్లా రొట్టె కూడా బాగా బొగ్గులాగా అవుతుంది. అట్లా చేసుకోవద్దు. చిన్న మంట మీద మంట మంచిగా పెట్టి ఇట్లా ఊరికే మలుపుకుంటూ చేసుకోవాలి. ఇట్లా డాగ అడ్డకుండా చూడనీకి బాగుంటుంది, రొట్టె తిన్నీకి బాగుంటుంది, రొట్టె కూడా మంచిగా కాలుతుంది. చిన్నగా చేసుకున్న రొట్టె మంచిగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా తెంపుకుంటూ తెంపుకుంటూ కావాలి. ఈ రొట్టె కాలేదు. ఇప్పుడు ఈ రొట్టె తీసుకున్నాము కిందికి, ఎందుకంటే ఉడు వేడి వేడి రొట్టె గిన్నెలు వేసాం కదా, ఈ చెంటాకు మళ్ళీ పిండి పిండి లాగా అవుతుంది. ఇట్లా గాలికి ఇట్లా నిలబెట్టుకొని ఒకటి మీద ఒకటి వేసుకున్న తాయేం కాదు. ఇట్లా గాలికి పెట్టుకోవాలి, ఇట్లా నిలబెట్టుకోవాలి రొట్టె ఏంటి దాకకుండా. ఇక ఇంకో రొట్టెకి ఇలా పిండి తీసుకుంటున్నా. ఇంకా అన్ని రొట్టెలకి ఇట్లా కొంచెం కొంచెమే తీసుకోవాలి. ఇక తీసుకొని నీళ్ళు వేసుకొని పిసుకుతున్నా.
సో మా వంట బండ అయితే చిన్నగా ఉంది.
చిన్నగా ఉంది, జర ఇబ్బంది అవుతుంది. ఏం చేద్దాం, ఎంత ఎంత ఉంటే అంత అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బండ కూడా లేని వాళ్ళు ఉన్నారు కదా, కింద కింద కూర్చొని చేసుకుంటారు. ఉన్న కాడికే సంతోషపడాలి.
సో ఒక రొట్టె అయితే రెడీ అయింది. సేమ్ అదే ప్రాసెస్ అన్నట్టు ఇంకా.
మొత్తం ఇట్లనే ఒక్కొక్క రొట్టె పిండి తీసుకొని ఇట్లా తీసుకోవాలి. పిండి తీసుకుంటూనే ఉంటుంది. కొంచెం ఉడుకు వేసినాం కదా, ఉడుకు అంటే ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టి పిండి కలిపినాం కదా, దాన్ని ఉడకటము. ఒక్కొక్క రొట్టెకు ముత్యం ముత్యం వేసుకొని మంచిగా జిగిరానికి వేసుకోవాలి. ఈ దీని బలం మీద వేసుకోవాలి పిండి ఇట్లా.
సో పెంక అనేది ఆన్లోనే ఉండాలి, వేడి అయితేనే ఉండాలి.
పెంక వేడే ఉండాలి, వేడి ఉంటేనే మంచిగా రొట్టెలు కాలుతాయి. ఇంకా నువ్వు చిన్న రొట్టె వేస్తలేను కానీ స్టవ్ మంట చిన్నగా చేసి మళ్ళీ రొట్టె వేస్తే పిండిగా రొట్టె ఇట్లా కాలదు. ఇంకా డాగు తలగకుండా కాలింది చూడు మంచిగా ఇట్లా ఇట్లా ఉంటుంది. లేకుంటే నడుమ బొగ్గ అయితే చుట్టూ పిండి పిండి ఉంటుంది, రొట్టె మంచిగా ఉండదు. ఇది ఎంత బాగుంటుంది పిండి. ఇప్పుడు ఇంకో రొట్టె చేసుకుందాము. ఇది కొంచెం కొంచెం పిండి ఎందుకు చేస్తున్నాం అంటే అంటారా, ఒకవేళ రొట్టె రాని వాళ్ళకుంటే కొడుతుంటే పలిగిపోతాయి కదా, పలిగిపోతుంటే ఇది ఇది చూపిస్తాను నేను ఇప్పుడు. ఈ పిండి ఇలా నీళ్ళ తాడు రుద్దుకోవాలి చేతికి, రొట్టె రొట్టెకు తాడి రుద్దుకోవాలి, ఇట్లా అనుకోవాలి. పొడి పిండి వేసుకోవాలి ఇట్లా. ఏం మాకంటే వచ్చు, వచ్చినందుకు నేను రొట్టెలు ఇట్లా చేస్తున్నా, కానీ రాని ఉంటారు కదా ఇట్లా ఇప్పుడు పలిగిపోతాయి. ఇక ఇట్లా పలిగిందా, ఇట్లా పలిగినప్పుడు ఈ పిండి తీసుకొని కొంచెం ఈడ పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అంటే అది కవర్ అయిపోతుంది. అందుకు కొంచెం కొంచెం పిండి తీసి పెడతాం అట్లా. ఇది ఈ పిండి పెడితే రాదు మళ్ళీ. ఈ పిసుకునే పిండిలకైనా కొంచెం అంత తీసి పెట్టుకోవాలి. మధ్యలో మధ్యలో చేయికి ఈ పొడి పిండి ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా అంటించుకోవాలి. అన్ని రొట్టెలు ఇట్లా చేసుకోవాలి. దీనికి ఇప్పుడు రొట్టెకు నీళ్ళు రుద్దుకుందాము. ఒక రొట్టె వేసినాక రెండు నిమిషాలకు నీళ్ళు రుద్దుకోవాలి. ఈ జొన్న రొట్టెలలో ఉప్పు వేస్తారు కొంతమంది, కానీ రొట్టె ఉప్పు వేసుకోవద్దు, మంచిగా ఉండదు ఈ జొన్న రొట్టెకు. గోధుమ పిండిలో వేసుకోవాలి కానీ ఇల్లు వేసుకోవద్దు. నీళ్ళు రుద్దినాం కదా, నీళ్ళు రుద్దంగానే వెంటనే మనం మళ్ళీ వేసుకోవాలి రొట్టెని. మళ్ళీ ఇట్లా ఇట్లా చుట్టూ ఇట్లా అనుకొని ఇట్లా వేసుకోవాలి. రొట్టె మంచిగా ఇట్లా కాల్చుకోవాలి. ఇక పొంగుతున్నాయి చూడు రొట్టెలు. ఇంకా అన్ని రొట్టెలు ఇట్లనే చేసుకోవాలి. అన్ని రొట్టెలు అయినాక చూపిస్తాను నేను మళ్ళీ. ఇది కాలుతుంది కదా, ఇది కాలినాక అన్ని రొట్టెలు ఇట్లనే చేసుకోవాలి.
సో చూసిరు కదండి, జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి.
సూపర్ సూపర్ జొన్న రొట్టెలు ఎంత బాగా వచ్చినాయి.
సో ఇట్లా దూరం దూరం వేసుకుంటే ఒక్కొక్క రొట్టె అది ఆరిపోయి మంచిగా వారం
కొంచెం గాలి ఆరిపోతాయి కదా, ఇక చెమట చెమట ఉండదు, పిండి పిండి కాదు రొట్టె. మంచిగా తేటుకొస్తుంది రొట్టె, బాగుంటుంది.
వారమైనా కూడా మంచిగా ఉంటాయి.
రొట్టె వారమైనా బాగుంటుంది. ఏ ఎండ అయినా ఉడుకుడుకు ఒకటి మీద ఒకటి వేస్తే మెత్తగా చెమట వచ్చి అవి రొట్టె బూజు వస్తుంది. ఇట్లా వేసుకొని వేసుకోవాలి వేడి రొట్టె. ఎప్పుడైనా వేడి రొట్టె చల్లగా అయినాక ఇట్లా వేసుకోవాలి. ఇట్లా విడివిడిగా ఇట్లా వేసుకోవాలి. అన్ని రొట్టె ఇట్లా ఇట్లా ఇక డాగు తగలకుండా మంచిగా రొట్టె ఇట్లా కాల్చుకోవాలి. పొంగింది పొంగింది అంటారు, పొంగితే ఏమైంది, లోపల బుస్సుమని పొంగుతుంది దొడ్డుగుంటే. పొంగి అది నడుమ పిండి కాలనే కాలేదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక మళ్ళీ కాలుతే మనకు రొట్టె ఏదో బొగ్గు అవుతుంది. చిన్న మంచి మంట మీద రొట్టె ఊరికే మలిపేసుకుంటే ఇట్లా కాల్చుకోవాలి. రొట్టె మంచిగా కాల్చుకోవాలి, పొంగుడు సమస్య కాదు. సూపర్ రొట్టెలు.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.